హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే thumbnail already పెట్టేశాను కాబట్టి. మా మాయ పెళ్లిలో మేము లొల్లి ఎలా చేసామో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నా వీడియోస్ బోల్డ్ అని మీకు వస్తూ ఉంటాయి. వీడియో అయితే చాలా ఎంటర్టైనింగ్గా, ఫన్నీగా, కొంచెం ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మేము ఊరేగింపుతో పెళ్లి కూతుర్ని ఇంటికి తేడానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే దేవుడి గుడి దగ్గర పెట్టారనమాట. పెళ్లి కూతుర్ని వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొని వచ్చి తన కోసం అయితే మేమందరం ఊరేగింపు తీసుకొని వెళ్తున్నాము. ఆ ఊరు దుర్గాదేవి గుడి దగ్గర పెళ్లి కూతుర్ని అయితే కార్లో తీసుకొచ్చి పెట్టారు. మేమైతే అక్కడికి మేళ తాళాలతోటి డీజే తోటి మంచి జోష్తో వెళ్తున్నాము. ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడ అనుకుంటున్నారా? ఇదిగోండి, తిన పేరు దివ్యవాణి. పేరు బాగుంది కదండి. డ్రోన్స్ అయితే బాగానే ఎగరేస్తున్నారు. మేమైతే డ్రోన్స్ కింద నించుని పోయాము. డీజే వెనకాల నడుచుకొని వచ్చేసరికి చాలా అలసిపోవడం వల్ల డ్రోన్ కింద చల్ల గాలి రావడం వల్ల అక్కడే నించుని పోయాము. ఇంకా బాంబులు కూడా కాల్చారనమాట. మా మాయ పెళ్లి ఏకుజామున మూడప్పుడు కాబట్టి ముందు రోజే పెళ్లి కూతురుని తీసుకువచ్చేసారు మా ఊరు. ఇంకా అందరికీ అలసిపోయామనేసి ఫ్రూటీలు పంచారు. డ్రోన్ కెమెరాని ఇందాక నుండి సెట్ చేస్తుంటే ఇప్పటికి రెడీ అయ్యిందనమాట. ఒకసారి ట్రైల్ వేద్దామని చెప్పి ట్రైల్ వేస్తున్నారు. ఇంకా మా అన్నయ్య మా పిన్ని కూర్చొని ఫ్రూటీ తాగుతున్నారనమాట. అందరికన్నా ముందు మేమే ఫ్రూటీలు తీసుకొని తాగేసాము. మిగతా వాళ్ళకి కూడా ఉండాలి కదా అని చెప్పి వాళ్ళకి పంపించామన్నమాట. ఫైనల్గా డీజే అయితే గట్టిగా వాయిస్తున్నారు. ఒక పక్క సౌండ్కి చెవులు పేలిపోతుంటే ఇంకో పక్క మా రాకేష్ మాయ అయితే డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. అయితే నాకన్నా 2 years చిన్న, కాకపోతే నాకు మాయ అవుతారు కాబట్టి నేను చిన్నప్పటి నుండి మాయ అనే పిలుస్తాను. పెళ్ళి ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మంచి జోష్ మీద ఉన్నారు అందరూ, మంచి ఎనర్జీతో ఉన్నారు. పెళ్లి సగం అయ్యేసరికి అందరూ తేలిపోతారు అనమాట. ఇక్కడ మా అన్నయ్య మా తమ్ముడు కలిసి మా చెల్లెల్ని ముందుకు లాగారు డ్యాన్స్ చేయమని చెప్పి. నార్మల్గా అయితే ఎవరు డ్యాన్స్ చేయడానికి ముందుకు రాలేదు, కానీ మా తమ్ముడు మా అన్నయ్య లాగేసరికి అందరూ ఇంకా పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారనమాట. పెళ్లి కూతురుని అయితే సక్సెస్ఫుల్ గా ఇంట్లో అడుగు పెట్టించారు. పెళ్లి కూతురు వదినలు అంటే నాకు పిన్నులు అవుతారనమాట. వాళ్ళిద్దరూ వాళ్ళకి తెచ్చిన గిఫ్ట్స్ అయితే పెళ్లి కూతురు మెడలో వేస్తున్నారు. నార్మల్ గా అయితే నా పెళ్లిలోన ముందే నాకు శతమానం అనేది 5గురు ముత్తైదువులు కలిపి చేస్తారు, కానీ పెళ్లి కూతురు సైడ్ ఆ సాంప్రదాయం లేదంట, అందుకే వాళ్ళు వేయలేదు. ఇక్కడైతే గ్రూప్ ఫోటోకి అందరూ రెడీ అవుతున్నారు అనమాట. కెమెరామెన్ ఫోటో కోసం అందరినీ రెడీ చేస్తున్నారు. ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత బయట జ్యూస్ ఇస్తున్నారంటే అక్కడ అందరం గ్యాదర్ అయ్యామన్నమాట. ఫస్ట్ మేమే తీసుకుంటాం అనమాట ఏదైనా.
చుట్టాలతో మాకు అస్సలు సంబంధం లేదనమాట. మాది ఫస్ట్ అయిపోయిన తర్వాతే చుట్టాలకి ఇస్తాం కాబట్టి ఫస్ట్ మేమే డ్రింకులు తాగేస్తున్నాము. మా చిన్న దొడ్డ వచ్చింది, మాకు కూడా ఫోటో తీయండి అని చెప్పి అంటే ఫోటో ఎందుకు వీడియో తీస్తానని చెప్పి వీడియో తీశాను. తినే మా చిన్న దొడ్డ అనమాట. ఈవిడ కూడా ఒక దొడ్డేని. ఊరేగింపులో ఫుల్ అలసిపోయామన్నమాట. పెళ్ళింట్లో ఇంకేం రెస్ట్ తీసుకుంటామని చెప్పి ఎదురుగే మా పెద్దమ్మ అమ్మ ఇల్లు అనమాట. అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నాము. అక్కడ నుంచి ఈ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు వీడియో తీశాను అనమాట. పెళ్ళి అవ్వక ముందే రిసెప్షన్ అయితే స్టార్ట్ చేసేసారు. పెళ్ళి అయితే ఏకుజావని మూడప్పుడు అని చెప్పాను కదండి, అందుకే ముందు రోజే రిసెప్షన్ అనేది పెట్టేశారనమాట. ఇక్కడికి పొలిటీషియన్స్ అందరూ వచ్చారు. మీ అందరికీ తెలిసిన విషయమే, మాది పొలిటీషియన్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి మాక్సిమం రిసెప్షన్ కి ఎక్కువగా పొలిటీషియన్సే వస్తారు. ఇప్పుడైతే మా ధర్మాన ప్రసాద్ సార్ అయితే వచ్చారు. ధర్మాన ప్రసాద్ సార్ అయితే ఎప్పుడు ఏ ఫంక్షన్ పిలిచినా ఖచ్చితంగా వస్తారు. అందులోనే మా దుర్గమామ పెళ్ళికి అయితే ఖచ్చితంగా వస్తారనమాట. ఎందుకంటే మా ఊరు ప్రెసిడెంట్ మా దుర్గమామే కాబట్టి. ఏ ఫంక్షన్స్ ఉన్నా మా పాప ఖచ్చితంగా ఉపవాసం అయితే చేస్తుంది. ఎప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఫుడ్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం చాలా అల్లరి పడుతుంది అనమాట. ఎవరైనా అంతే కదండి చిన్నపిల్లలు. మా చెల్లి పెళ్ళికి రాలేదని చెప్పి మా దొడ్డ చాలా ఫీల్ అవుతుంది అనమాట. తనకి ఎగ్జామ్ ఉండడం వల్ల ముందు రోజు రాలేకపోయింది. మా ఊరి యూత్ అనమాట ఫోటోకి రచ్చ రచ్చ చేస్తున్నారు. మా పిన్నిలు ఇద్దరితో కలిపి మేము ఫోటో తీసుకున్నాము. ఇంకా ఆ వేడిలో ఉండలేక ఫ్యాన్ ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి అక్కడ స్టేజ్ మీద సెట్ అయిపోయామన్నమాట మేమందరం. పెళ్లిలో మాదే లొల్లు అంతాను చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. స్టేజ్ మీద అక్షింతల దగ్గర నించోమని చెప్పారని చెప్పి అక్కడ నుండి అస్సలు కదలలేదు. పాపం రిసెప్షన్ మొత్తం అయ్యేసరికి 2:30 3 అయ్యింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆ టైంలో వెళ్ళి భోజనం చేశారు. మేము ఆ టైంలో ఇలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ రైట్ సైడ్ లో ఉన్న ఇద్దరు నాకు కూతుర్లు అవుతారు. లెఫ్ట్ సైడ్ లో ఉన్న ఒక అమ్మాయి చెల్లి, ఇంకో అమ్మాయి పిన్ అవుతుంది అనమాట. పెళ్ళింట్లో ఖాళీ లేదని చెప్పి మా పెద్దమ్మ అమ్మల ఇంట్లో సెటిల్ అయిపోయాం అందరం. అందరం ఒకే రూమ్ లో పట్టేసాం అనమాట. ఫుల్ గా ఎంజాయ్ చేసాం మేమైతే. ఎందుకంటే అందరం ఒకరి కష్ట సుఖాలు ఒకరు చెప్పుకుంటూ చాలా నవ్వుకుంటూ బాగా ఎంజాయ్ చేశాను. మా నాన్నమ్మ వాళ్ళ కూతురు పిల్లల్లో మా మాయి పెళ్ళి లాస్ట్ అనమాట. ఈ పెళ్లితో మా నానమ్మ వాళ్ళ కూతురు పిల్లల పెళ్ళిళ్ళన్నీ అయిపోయినట్టేని. రిసెప్షన్ ఇంకా ఫుడ్ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి కాలగోలు సంబరం స్టార్ట్ చేశారు. కాలగోలు సంబరం అంటే ఏం లేదండి, ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాలగోలు అనమాట. అంగలోలు తీసినప్పుడు వదిళ్ళు కొంగులో పట్టాలన్నమాట. ఒకళ్ళు పడితే చాలు, ఇద్దరు వదిళ్ళు ఉన్నారు కాబట్టి ఒక వదిన కూర్చుంది. చిన్న పిన్ని కూర్చొని కాలగోలు పట్టింది కాబట్టి మా చిన్న పిన్నికి ఆడపిల్ల వాళ్ళ తరపు నుంచి కట్నం వెయ్యాలి. వాళ్ళు ఎంత వేస్తే వాళ్ళ ఇష్టమేని. కాలగోలు తీసిన తర్వాత స్నానం చేయిస్తారు. ఫస్ట్ చెంబుతో నీళ్ళు దిష్టి తీస్తారనమాట. దిష్టి తీసి పక్కన పోసాక సెకండ్ చెంబుతోటి ఇంకా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి స్నానం చేయిస్తారు.
ఇక్కడ మా ఇద్దరు పిన్నులు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి దిష్టి తీసి స్నానం చేయిస్తున్నారు అనమాట. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు నీళ్ళు పోస్తారు. అందరి సంగతి ఏమో గానీ నాకైతే నా పెళ్లి రోజే గుర్తొచ్చింది అనమాట. నాకు కూడా ఇలాగే కాలగోలు సంబరం అయిన తర్వాత నీళ్ళు పోసారు. అది చలికాలం, కరెక్ట్ గా మాకు ఏకుజామున పెళ్లి అవడం వల్ల ఆ వాటర్ అనేది చాలా చల్లగా ఉన్నాయి. ఆ నీళ్ళు ఒక్కసారి పోసేసరికి నాకు వణుకొచ్చింది అనమాట. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మళ్ళీ ఏకుజామున 3 వరకు రెస్ట్ అనమాట. అప్పటి వరకు ఏం పని ఉండదు. మాకైతే లంచ్ పెట్టేశారు. మా పాపకి బిస్కెట్లు బన్నలతోనైతే ఎలాగోకలాగా మేనేజ్ చేస్తాను కానీ చాలా వీక్ అయిపోయింది. మా చెల్లి అయితే వచ్చేసింది. అక్కడ ఈ పెళ్ళికి రాలేదేమో అనుకొని ఫుల్ బెంగ పెట్టుకుంది అనమాట. ఎందుకంటే మార్నింగ్ ఎగ్జామ్, ఈవినింగ్ వస్తానో రానో అనుకుంది, కానీ ఎలాగోకలాగా వచ్చేసింది. చాలా హ్యాపీ. ఫుల్గా తిన్నాం కదండి, అరిగే వరకు డ్యాన్స్ చేసామన్నమాట. ఊరేగింపులో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఊరేగింపులో ఒళ్ళు పులిసిపోయినట్టు డ్యాన్స్ చేసామన్నమాట. అందుకే మరి పెళ్ళికి లేగలేకపోయాము, శుభ్రంగా పడుకుని పోయామన్నమాట అందరం పిల్లలము. ఇంకా మా అమ్మ అయితే లేచి ఆ టైంలో వీడియో తీసి నాకు సెండ్ చేశారు. ఫైనల్ గా మా మామ అయితే బ్యాచిలర్ లైఫ్ కు పులి స్టాప్ పెట్టిన టైం అయితే వచ్చేసింది. పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నా గురించి నేను చెప్పుకోకూడదు కానీ మా మాయ పెళ్లి కోసం నేనైతే 8 kgs loss అయ్యానండి 3 months లోన. ఈ పెళ్లి కోసమే నేను వెయిట్ లాస్ అనేది అయ్యాను. మా పాపకైతే ఈ పెళ్లిలో మంచి కంపెనీ అయితే దొరికింది. మా పిన్ని వాళ్ళ పిల్లలు, ఇందాక చూపించాను కదండి మా పిన్ని అని చెప్పి, వాళ్ళ ఇద్దరు పిల్లలు అనమాట, ట్విన్స్ అహానా సొహానా. యాక్చువల్ గా ఈ డ్రెస్సెస్ అయితే పెళ్లి టైంలో ఇయ్యాలనుకుందంట, మేమే లేగలేకపోయాము, ఇంక పిల్లలు ఏం లెగుస్తారు. మాకైతే నిజంగా ఒళ్ళు పులిసిపోయిందండి. తెల్లారి 7 వరకు ఎవ్వరం లేగలేదనమాట. మా ఇద్దరు పిన్నిలది ఒకళ్ళది అమెరికా ఒకళ్ళది లండన్ కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారనేసి పనులన్నీ త్వరగా త్వరగా చేయించింది మా మామ. సత్యనారాయణ స్వామి వ్రతం అనేది పెళ్ళైన నెక్స్ట్ రోజే చేయించారండి. మేము లేచి రెడీ అయ్యి వచ్చేసరికి టైం అనేది 10:30 11 అయిపోయింది. ఆ టైంకి చేరామన్నమాట. మా పాపకైతే ఈ లంగా జాకెట్ చాలా నచ్చిందంట, అందుకే మురిసిపోయి తిరిగిపోతుంది. నాకు కూడా చాలా బాగా అనిపించింది, బాగా సూట్ అయిందనమాట తనకి. ఫైనల్ గా సత్యనారాయణ స్వామి వ్రతం అనేది అయిపోయిందండి. మా ఇద్దరు పిన్నులు కలిసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి హారతి పడుతున్నారు. నిజంగా చెప్పాలంటే సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎవరు ఎందుకు వెళ్తారో అయితే నాకు తెలియదు, కానీ నేనైతే ప్రసాదం కోసం వెళ్తాను, నాకు అంత ఇష్టం అనమాట. నా పెళ్ళైన టైంలో సత్యనారాయణ స్వామి ప్రసాదం బోల్డ్ చేయించారనమాట. చాలా ఉండిపోయింది, పంచినంత పంచి మిగతాది ఉంచేస్తారు కదండి, ఆ ఉంచిన దాంట్లో సగం నేనే తిన్నాను. నాకైతే చాలా బాగా గుర్తుంది. ఇంట్లో ఎంత టేస్టీగా సత్యనారాయణ స్వామి ప్రసాదం లాగే చెయ్యాలని చెప్పి చేసినా కూడా ఆ టేస్ట్ రాదండి, ప్రసాదం టేస్ట్ ప్రసాదం దేని. ఆ ఇద్దరు పిన్నులు ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అయితే ఫుల్గా సిక్ అయిపోయింది. ఎందుకంటే మనకి డే టైంలో వాళ్ళకి నైట్ టైం కదండి, వాళ్ళకి ఫుల్గా నిద్రలు గట్టి తేడా కొట్టేశాయి అనమాట.
తమ్ముడి పెళ్లి కాబట్టి తప్పదు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ పెళ్ళి అనమాట వాళ్ళ జనరేషన్లో. సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే పంచుతున్నారు. నేనైతే పరిగెట్టుకొని వచ్చానన్నమాట ప్రసాదం కోసం. ఇది మా ఊరు వెంకటరమణమూర్తి టెంపుల్ అనమాట. సాటర్డే కాబట్టి వెళ్ళాము, కానీ తలుపులు వేస్తున్నాయి అనేసి అక్కడే కూర్చొని దండం పెట్టేసి వచ్చేసాము. దీని అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటది. పొలాల మధ్యలో కట్టారు. నైట్ టైం ఇక్కడ పడుకున్నా కూడా చల్ల గాలి వస్తుంది అనమాట. అంత ప్రశాంతంగా ఉంది. మేమైతే ఇక్కడ నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట ఇక్కడికి వస్తే. 11:30 12 ఆ టైంలో వచ్చాం కాబట్టి ఎవ్వరు లేరు, ఇంకా ప్రశాంతంగా ఉందన్నమాట. మా పెద్దనాన్నలతో కలిసి వచ్చాము. ఇంకా అసిరితల్లి గుడి కూడా ఇక్కడేనండి. వెంకటరమణమూర్తి అసిరితల్లి దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే చేరిపోయామన్నమాట. పెళ్ళింట్లో సందడి వేరే లెవెల్లో ఉంటుంది కదండి. చూడండి, మేమందరం ఒక చోట కూర్చొని ఎంత సందడి చేస్తున్నామో. నాకు ఊహ తెలిసిన తర్వాత రెండే రెండు పెళ్ళిళ్ళని నేను దగ్గరుండి చూశాను. ఒకటి మా సొంత మాయిది, తర్వాత ఈ మాయిది అనమాట. మా సొంత మాయి పెళ్ళి హోటల్లో జరగడం వల్ల మాకు పెద్దగా తెలియలేదు, కానీ ఈ మాయి పెళ్ళిలో మాత్రం చాలా హడావిడి ఉంది. ఇంకా లంచ్ టైం అనమాట. మా పాప హడావిడిగా వచ్చి కూర్చుని పోయింది. ఏదో పెద్ద ఆకలికి తినేస్తుంది అనుకున్నాను, కానీ అక్కడ స్వీట్ చూసి కూర్చుని పోయింది అనమాట. ఆ స్వీట్ తినింది, ఏదో ఒకటి తింటుంది కదా అనేసి నేను కూడా వదిలేశాను. ఆ స్వీట్ మా పాప తినేసిందని చెప్పి మా రాకేష్ మాయ అయితే నాకు స్వీట్ ఇచ్చాడు. చెప్పాను కదండి, ఆడు అంటున్నానంటే నాకంటే 2 years చిన్న కాబట్టి ఆడు ఈడు అనుకుని మాట్లాడుకుంటాం అనమాట. షార్ట్ వీడియోస్లో నేను ఆల్రెడీ రాఖీ వీడియో అయితే షేర్ చేసుకున్నాను. మా తమ్ముడికి నేను రాఖీ అనేది రాఖీ రోజు కట్టలేకపోయాను అనమాట. ఆడి కోసం జాబ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వెండి రాఖీ కొన్నాను అనమాట. ఈ రాఖీ మీద రాముడు లాకెట్ ఉండేటట్టు చూసుకున్నాను అనమాట. ఎందుకంటే మా ఇంటి దైవం అదేనండి, మా పుట్టింటి దైవం వచ్చేసరికి రాముడు అనమాట. అందుకే రాముడు లాకెట్ వచ్చేలాగా రాఖీ అయితే తీసుకున్నాను. మా తమ్ముడైతే చాలా ఎగ్జైట్ అయిపోయాడు, ఎందుకంటే ఫస్ట్ టైం ఆడికి వెండి రాఖీ కడుతున్నాను అనమాట. నార్మల్గా అయితే చిన్నప్పటి నుండి నేను ఎప్పుడూ ఆడికి రాఖీ కట్టకుండా ఉండలేదు, కానీ జాబ్ వచ్చిన తర్వాత ఆడికి రాఖీ కట్టడం అస్సలు కుదరట్లేదు అనమాట. కానీ ఈసారి ఎలాగైనా రాఖీ అయిపోయిన తర్వాత అయినా రాఖీ కట్టాలని చెప్పి వెండి రాఖీ కొనుక్కొని ముందే ఉంచుకున్నాను. రాఖీ అయితే కట్టేసాము. ఇంకా మేము నాగ్పూర్ వెళ్ళిపోవాలన్నమాట. మా తమ్ముడు మాకు డ్రాప్ చేస్తానని చెప్పాడు. మేము ముందే నాగ్పూర్ వెళ్ళిపోవాలి, మా ఆయన వచ్చి తీసుకెళ్ళిపోతానని చెప్పారు. కానీ 15 days తర్వాతే మా మాయి పెళ్ళి ఉంటానని చెప్పి పర్మిషన్ తీసుకొని మరీ ఉన్నాను. మా ఆయనకు ఆడిట్ ఉందని రాలేదు. తమ్ముడు ఎలాగో నాకు డ్రాప్ చేస్తానని చెప్పాడనేసి మా ఆయన పర్మిషన్ తీసుకొని నేను ఉండిపోయాను అనమాట. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. మా పెద్దమ్మ కూడా వెళ్ళిపోతుంది అనమాట. మా అమ్మ మా పెద్దనాన్నమ్మతో ముచ్చట్లు అయితే పెడుతుంది. మా పెద్దనాన్నమ్మ అంటే మా తాతయ్య వాళ్ళ బ్రదర్ వైఫ్ అనమాట. దొడ్డ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. మా పెద్దనాన్నకి ఆఫీస్ ఉందని చెప్పి ముందే వెళ్ళిపోయారు అనమాట. ఆ తర్వాత మా దొడ్డ మా పెద్దనాన్న పిల్లలు అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాము. మా ఇంట్లో ఉన్నప్పుడు మా నానమ్మల గురించి మాకు పెద్దగా తెలియలేదు, కానీ మా అత్తారింటికి వెళ్ళిన తర్వాత మా నానమ్మల విలువలేంటో మాకు తెలిసాయి నిజంగా.
పెళ్ళైన తర్వాత మా ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మా నానమ్మ మా తాతయ్య దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకొని వెళ్తాను. ముందు మాకు అలవాట్లు లేవు కానీ పెళ్ళైన తర్వాత బాగా అలవాటు అయ్యింది. ఇంకా నాగ్పూర్ వెళ్ళిపోవడానికి రైల్వే స్టేషన్ వరకు ఆటో అయితే బుక్ చేసేసుకున్నాం అనమాట. మాతో పాటు సింధు కూడా వచ్చింది. అదేనండి మా చెల్లి అని చెప్పాను కదా, తను వచ్చింది. మేము ఆటో మీద ఆంధ్రవలసకి సింగపురం సైడ్ నుండి వెళ్ళిపోతామంటే బోర్వెల్లో దిగిపోతుందని చెప్పి మేము రమ్మని చెప్తే వచ్చింది. పాప అయితే ఫుల్ పడుకుంది. ఆల్రెడీ ఒక గంట పడుకుంది కానీ ఆటో ఎక్కేసరికి మేము ఎంత లేపినా లేగలేదనమాట. మరెందుకు లేపడం, ఆమదాలవలస వరకు పడుకుని పెడదామని చెప్పి పడుకుని పెట్టేశాను. పాప 2 డేస్ నుండి ఫుడ్ ఏం తినలేదు కాబట్టి మళ్ళీ ట్రైన్లో అల్లరి పెడుతుందేమో అని చెప్పి నేనైతే కొన్ని స్నాక్స్ అయితే తీసేసుకున్నాను. నేను ఒక్కదాన్ని ట్రైన్ మీద వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మా తమ్ముడితో కలిసి వెళ్తున్నాను. ట్రైన్లో అల్లరి పెట్టకుండా మా పాపకి ఎడ్యుకేషనల్ గేమ్స్ అనేది డౌన్లోడ్ చేసి ముందే ఉంచుకున్నాను అనమాట. తనకి అలవాటైన అవన్నీ ఆడుకొని ఉంటుంది. ఫైనల్గా నైట్ అయ్యిందనమాట. ఆర్డర్ పెట్టేసుకున్నాం ఫుడ్ని. సాటర్డే కదండి, నేనైతే కర్డ్ రైస్ పెట్టుకున్నాను. మా తమ్ముడు చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాడు అనమాట. ఫైనల్గా నాగ్పూర్ అయితే చేరిపోయాము. మా ఆయన వచ్చాడు. 2 మంత్స్ తర్వాత మా పాప మా ఆయన అయితే చూస్తుంది. చూడండి ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతుందో. ఈ టైం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. తన ఎగ్జైట్మెంట్, మా ఆయన హ్యాపీనెస్ అవంతా చూసి నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మాళ్ళ ఇంట్లో 2 మంత్స్ ఉన్నాను కానీ రోజు వాళ్ళ డాడీ గురించి అడిగేది, నానేడి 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 అని. ఎలాగోకలాగా మేనేజ్ చేసేదాన్ని డ్యూటీకి వెళ్ళారని చెప్పి. ఫైనల్గా మేమైతే ఊబర్ బుక్ చేసుకొని మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదేనండి ఈ మ్యారేజ్ వీడియో. ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక నా వీడియో చూసినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.